శ్రేయ రియల్ ఎస్టేట్ అధినేత డాక్టర్ బాబు ఆగస్టీస్ జన్మదిన సందర్భంగా రియల్ ఎస్టేట్ ఏజెంట్లు, ఆయన అభిమానులు, కుటుంబ సభ్యులు తదితరులు భారీగా తరలివచ్చి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసులు తదితరులు ప్రసంగించారు.
ఆ యొక్క డైరెక్టర్స్, జనరల్ మేనేజర్స్, అసోసియేట్ మిత్రులు, మా సిబ్బంది అందరూ కూడా శ్రేయ ఇన్ఫ్రా డెవలపర్స్ సంస్థ నుంచి మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీరు నా మీద ఉంచినటువంటి ప్రేమ అభిమానాలకి సర్వదా మీరు బాధ్యులై నేను ముందున్న కాలంలో కూడా అనేక మందికి అనేక రకాల ఉపయోగపడేదానికై మరి భగవంతుడు సహకరించి సహాయం చేయాలని కోరుకుంటూ ఈ యొక్క నాకు జన్మదిన సందర్భంగా అభినందనలు తెలియజేసి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you.
మాకు ఆప్తులు అందరికీ వందల వేల మందికే కాకుండా, నెల్లూరులోనే కాకుండా, అదేవిధంగా హైదరాబాదులో, తిరుపతిలో అనేక రకాల బ్రాంచులు స్థాపించి అక్కడ వేల మందికి ఉపాధి కల్పించిన ఏకైక నాయకుడు నెల్లూరు జిల్లాలోనే లేరు. అలాంటి నాయకుడు మాకు దొరకడం మా అందరి అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈరోజు ఆయన జన్మదినం జరుపుకోవడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇక్కడ ఆయన ఆలోచన ఏంటంటే, శ్రేయాలో ఉన్న అందరూ ఆయనలాగానే కష్టపడి మంచి స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటారు. అందరికీ అదే చెప్తూ ఉంటారు. ఎవరిని కూడా తక్కువ అంచనా లేకుండా, తక్కువ చూపు చూడకుండా, నేను ఎండీనని, నాకు ఇన్ని బ్రాంచ్లు ఉన్నాయని, నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాననే ఆలోచన లేకుండా, చాలా చిన్న స్థాయి వ్యక్తితో కూడా నేరుగా ఈరోజు అపాయింట్మెంటు లేకుండానే కలవగల నాయకుడు మాకు దొరకడం మా అందరికీ అదృష్టంగా మేమంతా భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈయన మా ఎండి గారు ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకొని ఇంకా ఎంతో ఎత్తుకు ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ మా అందరినీ ఆర్థికంగా ముందుకు తీసుకోవాలని కోరుతూ మరొకసారి ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు అందరూ కూడా ఆ దేవుని యొక్క ఆశీస్సులు అందించాలని, ఆయన ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మనస్ఫూర్తిగా నిండు నూరేళ్లు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.